విశాఖపట్నం పోర్టు ప్రాంతంలోని శృంగమణి పర్వతంపై శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో దేవేరుల సమేత స్వామివారిని పల్లకిలో ఉంచి సాయంత్రం ఊరేగింపుగా మెట్ల మార్గం ద్వారా కిందకి తీసుకొచ్చారు. వేద పండితులు, అర్చక స్వాములు ఎదురు సన్నాహం కోట్నాల ఉత్సవాన్ని ఆద్యంతం ఆసక్తిగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని భక్తుల గోవిందనామ స్మరణ మధ్య ఊరేగింపుగా సముద్ర తీరానికి తీసుకువెళ్లారు. అక్కడ పూలతో అలంకరించిన లాంచీలో ఉత్సవమూర్తులను అధిష్ఠింపజేశారు. అనంతరం స్వామివారు దేవేరులతో సముద్రంలో విహరిస్తూ ముందుకు సాగుతుండగా పోర్టు యాజమాన్యం సమకూర్చిన బోట్లు లాంచీని అనుసరించాయి. తెప్పోత్సవాన్ని తిలకించేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దివ్యక్షేత్రం శనివారం భక్తులతో కిటకిటలాడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు జగన్మోహనంగా దర్శనమిచ్చారు. భక్తులు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని యాభై వేల మంది దర్శించుకున్నారు. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం కావడంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో ఉన్న ఐదు కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్ నుంచి జంట గోపురాల వరకు భక్తులు బారులు తీరారు.